జ్యోతిష్యం ప్రకారం మరో మూడు రోజుల్లో కర్కటక రాశిలో శుక్రుని సంచారం. కొన్ని రాశులకు విజయాలు, అదృష్టంతో పాటు అనేక లాభాలు కలుగుతాయంటున్నారు పండితులు. ఇక గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడడం జరుగుతుంది. ఇవి శుభ ఫలితాలను, అశుభ ఫలితాలను తీసుకొస్తాయి. శుక్రుడు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఆగస్టు ఇరవై ఒకటిన శుక్రుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కొన్ని రాశుల వారు శుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఆగస్టు ఇరవై ఒకటిన శుక్రుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం, ఆనందం, కీర్తి, కళ, ప్రతిభ, అందం, శృంగారం, కామం, ఫ్యాషన్ డిజైనింగ్ మొదలైన వాటికి కారకుడు. శుక్రుడు వృషభ రాశి, తులారాశికి అధిపతి. జ్యోతిష్య లెక్కల ప్రకారం శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాశులకు మంచి రోజులు మొదలవుతాయి. కర్కాటకంలో శుక్రుడు ప్రవేశించడంతో ఏ రాశి వారికి కలిసొస్తుందో తెలుసుకుందాం. మరి ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో తెలుసుకోండి. ఇక శుక్రుడి రాశి మార్పుతో ఈ రాశులకు అనేక లాభాలు. మేషరాశి. మేషరాశి వారికి శుక్రుడి రాశి మార్పుతో శుభవార్తలు అందుతాయి. పని, వ్యాపారంలో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. రంగంలో పురోభివృద్ధికి అవకాశాలుంటాయి. వ్యాపారంలో లాభాలు, అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. వైవాహిక జీవితంలో కూడా మాధుర్యం ఉంటుంది. కర్కాటకంలో శుక్రుడి ప్రవేశం చాలా శుభప్రదంగా ఉంటుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి. పని, వ్యాపారంలో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. అధికారుల సహకారం కూడా లభిస్తుంది. ఆహ్లాదకరమైన ఫలితాలు ఉంటాయి. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. మీరు పని ప్రాంతం, వ్యాపారంలో సానుకూలతలతో పనిచేస్తారు. కొత్త ప్రాజెక్టులపై పనులు ప్రారంభిస్తారు. కార్యాలయంలో, వ్యాపారంలో కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. వ్యాపారంలో లాభాల కోసం కొత్త అవకాశాలు లభిస్తాయి. క్లిష్టమైన పనుల్లో విజయం లభిస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.